హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి హెల్తీగా మినపపప్పు పెసరపప్పుతో చేసుకునే ఒక మంచి sweet రెసిపీని చూద్దాం. ఈ రెసిపీ హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇలా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక కప్పు మినపగుళ్ళను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కొలతకు తీసుకుంటామో అదే కప్పుతో అన్నీ తీసుకోవాలి. వీటిని చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే పైన మాడిపోయి లోపల వరకు ఫ్రై అవ్వవు. కాబట్టి మంటను సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇదే కడాయిలోకి అరకప్పు పెసరపప్పును వేసుకోవాలి. వీటిని కూడా చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత పావు కప్పు బియ్యాన్ని వేసి వేయించుకోవాలి. బియ్యం కూడా ఈ విధంగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు వేరొక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. పావు కప్పు వాటర్ పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టుకుందాం. చూడండి, పప్పులు కూడా పూర్తిగా చల్లారినాయి. వీటిని ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఈ పప్పుల పొడిని వేసుకోవాలి. దీనిని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా 2-3 నిమిషాల తర్వాత బాగా ఫ్రై అయింది. తర్వాత మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకోవాలి.
తర్వాత కొద్దిగా సాల్ట్, అర స్పూన్ ఇలాచి పొడి వేసి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని చిన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులను వేసుకోవాలి. వీటిని కూడా ఓసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొంత పిండి ముద్దను తీసుకొని ఇలా చేస్తే ఉండలా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇలా ఉండల్లా చేసుకోవాలి. మనం పల్లి ఉండలను ఎలా చేస్తామో అదే విధంగా చేసుకోవాలి. ఒకవేళ పిండి చల్లగా అయ్యి ఉండలు చేయనీకి రాకుంటే మళ్ళొకసారి స్టవ్ పై పెట్టి కాస్త గోరువెచ్చగా చేసుకొని వేడిమిన్నే ఫాస్ట్గా ఉండల్లా చుట్టుకోవాలి. అంతే అండి, ఇలా అన్నీ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్దీ లడ్డును చూపించబోతున్నాను. దీనిని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు రోజు ఒకటి తిన్నట్లయితే రోజంతా ఎనర్జీగా ఉండడంతో పాటు ఎముకలు కూడా దృఢంగా ఉంటాయి. ఆడవారికైతే నడుము నొప్పి అన్నదే రాకుండా ఉంటుంది. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని 3/4 కప్పు పల్లీలను వేసి వేయించుకోవాలి. ఈ పల్లీలను చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి అరకప్పు నువ్వులను వేసి వేయించుకోవాలి. ఈ నువ్వులు కూడా బాగా ఈ విధంగా వేగిన తర్వాత పల్లీలను వేసుకున్న ప్లేట్లోకే వేసుకోవాలి. తర్వాత ఇదే కడాయిలోకి 2 స్పూన్ల నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 10-12 కిస్మిస్లను వేసి బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. వీటిని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే నెయ్యిలోకి ఒక కప్పు రాగిపిండిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రాగిపిండి అనేది నెయ్యిలో బాగా ఫ్రై అవ్వాలి. మంటను సిమ్లో పెట్టి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పల్లీలు నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత నేను ఇక్కడ పల్లీలపై ఉన్న పొట్టును తీయకుండానే మిక్సీ పడుతున్నాను. మీరు కావాలంటే పొట్టును తీసేసుకోవచ్చు. వీటన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని రాగి పిండిలోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఇలాచీ పొడి వేసి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చేతితోనే బాగా కలుపుకోవాలి. మీకు ఇలా కలపడం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లో వేసైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా అంతా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న లడ్డూలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీనిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.